ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
పట్టణంలోని ఎన్ జె ఆర్ భవనంలో వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పలు అంశాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇంటికి దగ్గరికి వస్తే అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. దీని గురించి ఒకసారి ఆల్రెడీ మాట్లాడినాం. వెంకటగిరి మున్సిపాలిటీలో 25 కౌన్సిలర్స్ ఉన్నారు. 25కి 25 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన కౌన్సిలర్సే. అయినా తెలుగుదేశం పార్టీ అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ఒక సందర్భంలో మాకు సంబంధం లేదన్నారు. కానీ వస్తున్న వార్తలను బట్టి మరి పార్టీ ఇన్వాల్వ్ అయిందా, చేస్తున్న వ్యక్తులకి వారి హైకమాండ్ నుంచి క్లియరెన్స్ ఉందా అనేది తెలియకుండా బెదిరింపులు, ప్రలోభాలు జరుగుతున్నాయి. ఇప్పటికీ 3 సార్లు నేను వెంకటగిరికి వచ్చినప్పుడల్లా 19 మంది కౌన్సిలర్స్, 19 మంది కౌన్సిలర్స్ రావటం, కలిసి కూర్చోవటం, మంచి చెడులు మాట్లాడుకోవటం ప్రతిసారి జరిగింది. మధ్యలో ఎన్ని ప్రలోభాలు వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా ఏ ఒక్కరూ తగ్గలేదు, తరగలేదు. మరి పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్నే మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎన్నుకున్న ప్రతినిధులు ఆయనలాగే విలువలు, నిబద్ధత పాటించడం ఎంతో గర్వకారణం అని హ్యాట్స్ ఆఫ్ చెప్పడం జరిగింది. ఈ 19 మందికి మీడియా ద్వారా వారందరూ ఇక్కడ ఉండారు, వారందరికీ నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. వారి నిబద్ధతని, పార్టీ క్రమశిక్షణ పాటిస్తున్నారు. 9వ తేదీ కూడా ఇదే కొనసాగుతుంది. ప్రలోభాలు ఉండొచ్చు, బెదిరింపులు ఉండొచ్చు. మేము ఇప్పుడే మాట్లాడుకున్నాం, అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఇది, ఏ హైకమాండ్ క్లియరెన్స్ ఉంది, క్లారిటీ లేదు.
తెలుగుదేశం పార్టీ రంగంలోకి దిగింది అని స్పష్టంగా చెప్పమని చెప్పండి. నేను ఆ రోజే చెప్పినా మళ్ళీ ఇంకోసారి చెప్తా, అబాసు పాలు కాక తప్పదు. తెలుగుదేశం పార్టీ మీడియా మిత్రులు అప్పుడప్పుడు వారికి అర్థమయ్యే విధంగా కొంచెం వక్రీకరిస్తారు. నేను ఎవరి వ్యక్తిగత పేరు ఎత్తల, ఇది తెలుగుదేశం వర్సెస్ వైసీపీ పార్టీల యుద్ధం కాదు, మాకు సంబంధం లేదని స్పష్టంగా తెలియజేయమని చెప్పండి. ఇది పార్టీల మధ్య జరిగేది. మొన్నటికి మొన్న బై ఎలక్షన్స్ జరిగితే చిన్న చిన్నవే, మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడింది. నిబద్ధతతో విలువలతో కూడిన రాజకీయం చేస్తున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని అనుసరిస్తూ ఆయన అడుగుజాడలో నడుస్తుంది. మున్సిపాలిటీలో కూడా అదే, 19 మందికి 19 మంది ఉన్నారు. 25 గెలిచాం, 6 మంది రేపు తేలుతుంది. ఏ విధంగా కనువిప్పగలుగుతుందా, మారతారా, సరైన మార్గం ఎంచుకుంటారా అనేది వారి విజ్ఞతకే వదిలేస్తున్నారు. క్యాంపులకు తీసుకొని వెళ్ళిపోతాం, కట్టిబాడీలు తీసుకొని పోతాం, ఎవరు ఎవరిని ఇక్కడే ఉంటాం, ఈ టౌన్లోనే ఉంటాం, మీ కళ్ళ ముందరే తిరుగుతాం, మీకు కనబడుతూ ఉంటాం. మీ ప్రలోభాలు చూద్దాం, మీ బెదిరింపులు చూస్తాం, అన్నిటినీ ఫేస్ చేసి ఎదుర్కొని నిక్కచ్చిగా నికార్సుగా మినిమం ఈరోజున్న 19 మంది ఇలాగే ఉంటారని ఘంటాపదంగా చెప్పగలను. సవాల్ విసురుతుందా తెలుగుదేశం పెట్టాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు. వెంకటగిరిలో మరీ ముఖ్యంగా చాలా స్పష్టంగా నేను మీ మీడియా మిత్రులే చూస్తూ ఉండరు. ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఈ 19 మంది మీ కంటకు కనబడతానే ఉండరు, మీరు చూస్తూనే ఉండరు. అది 3 రోజుల గ్యాప్ వచ్చిందా, వారం రోజుల గ్యాప్ వచ్చిందా, ఎక్కడ ఎవరు ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా కలిసికట్టుగా ఉన్నామని తెలియజేయడానికి గర్విస్తుందా అందరి తరఫున మీకు తెలియజేసేది. ఇలా ఉంటే వెంకటగిరి నియోజకవర్గం, వెంకటగిరి టౌన్ని ముందుకు తీసుకువెళ్తాం. అపోజిషన్ రూలింగ్ పార్టీ ఉంది, వాళ్ళు అడ్డుపడతారు, కానీ రూలింగ్ వెంకటగిరి టౌన్లో ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మంచి పనులు చేయడానికి ప్రభుత్వంతో కలిసి చేయడానికి మాకు అభ్యంతరం లేదు. అమృత్ 2 కింద ఎలక్షన్స్ ముందర 110 కోట్ల దాకా తీసుకొచ్చాం. కొత్త ఓవర్ హెడ్ ట్యాంకులు, పైపులన్నీ మారుద్దామని. అది ప్రభుత్వం చేతిలో ఉంది, ఫైనల్ చేసాం. ఈ ప్రభుత్వాన్ని కోరుతుందా ఆ ఫండ్ తీసుకోరండి, మన వెంకటగిరి ప్రజలకు మంచి చేద్దాం. టౌన్ పెరుగుతూ ఉంది. ఆ రోజు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఫారెస్ట్ ల్యాండ్ అడ్డు రోడ్ నుంచి తారకరామ ప్రాంగణం దాకా ఆల్టర్నేట్ ల్యాండ్ నుంచి తీసుకొని డెవలప్ చేయడం జరిగితే, ఇంకొక 1000 ఎకరాలు ఇవ్వండి మీకు ఆల్టర్నేట్గా రెండింతలు పక్క మండలాల్లో ఇస్తామంటే కుదరదు అని చెప్పిన తర్వాత అప్పుడు ఫారెస్ట్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో మాట్లాడి 100 ఎకరాల నగరవనం శాంక్షన్ చేయడం జరిగింది. రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు గర్వంగా చెప్తాం, వెంకటగిరి నియోజకవర్గంలో వెంకటగిరి టౌన్లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఏం తీసుకువచ్చాడు, నేదురుమల్లి రాజలక్ష్మి ఏం చేసింది, పోలేరమ్మ జాతరని రాష్ట్ర పండుగగా చేసింది నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి. కాదని చెప్పగలుగుతారా?
4 కాలాల పాటు గుర్తుంచుకునే రకంగా చేయాల్సిన పనులు ప్రజలు అవకాశం ఇచ్చారు. మంచి చేయడానికి అపోజిషన్లో ఉన్నా కూడా మేము కూడా సహకరిస్తాం. కానీ ఎన్నుకోబడ్డ వాళ్ళని దించాలంటే మాత్రం మా సత్తా చూపిస్తాం. ప్రజలు గమనిస్తూ ఉండారు. మరొకసారి ఆ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను జైలుకు పంపించింది. కోర్టుకు వెళ్ళి 6 వారాల్లో బెయిల్ మీద బయటకు తీసుకురావడం జరిగింది. ఎలా జరిగింది? తప్పుడు కేసు పెట్టారు కాబట్టి, సరైన సాక్ష్యాధారాలు లేకుండా మేము ఏది చేసినా చెల్లుతుంది అనే ధైర్యంతో అధికారులు తమ పరిధి దాటి చట్టాన్ని చేతిలో తీసుకుని చేసిన దానివల్ల జరిగిన పరిణామం. ఆ కేసులో మన ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, ఇతర పోలీస్ అధికారులు, బయట వ్యక్తులు వీళ్ళందరి మీద కేసు వేయటం జరిగింది. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, అసలు పాత నానుడు ఒకటి ఉంది, justice can be delayed but cannot be denied. సాగదీయవచ్చు, ఏ రోజుకైనా శిక్ష అనుభవించాల్సిందే. అది వారమా, నెల, ఒక సంవత్సరమా కాదు. తప్పించుకున్నాము అనుకుంటే ఫైనల్గా మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, రేపు జమిలీ ఎలక్షన్స్ 2 సంవత్సరాలు రాబోతుంది, వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఆ రోజు తప్పకుండా ఈ కేసులన్నీ బయటకు తీస్తాం, శిక్ష అనుభవించాల్సిందే. పేర్లు నమోదైనవి, ఎందుకంటే సాక్ష్యాలు వాళ్ళ సంతకాల ద్వారా ఉన్నాయి. కోర్టు తీర్పు చెప్తుంది.
డక్కిలి సర్పంచ్ నన్ను అవమానించారు, నా సంతకం లేకుండా మీటింగ్ జరుపుతున్నారు, నా పర్మిషన్ లేకుండా వర్క్స్ ఇష్యూ చేస్తున్నారు, అయిన తర్వాత సంతకం పెట్టమని ఒత్తిడి చేస్తున్నారు, దీన్ని మీ దృష్టికి తీసుకువస్తున్నానని కలెక్టర్కి కంప్లైంట్ చేస్తే ఒక ఎస్టీ మహిళ అయి ఉండి సర్పంచ్గా ఉన్న ఆమె పరిధిలో ఆమె అధికారులకు లోబడి దాన్ని సరిచేయమంటే కలెక్టర్ గారు ఆదేశించారు. అధికారి ఏం చేస్తాడు? ఆమె క్వశ్చన్ చేయటం మొదలుపెట్టాడు. ఆమె తప్పు చేసినట్టు రిపోర్ట్ ఇస్తుంది. ప్రజా సంఘాలు రంగంలోకి దిగినాయి. మేము మరొకసారి అసలు విషయం కలెక్టర్ గారికి చెప్పాం. ఇక్కడ కూడా పరిధి దాటిన అధికారులు తప్పకుండా శిక్షార్హులు. మొన్నటికి మొన్న రూరల్ ఎండిఓ గారు ఒక ఎంపీటీసీకి నోటీస్ ఇచ్చి, నోటీస్ ఇచ్చినంత వరకే అతనికి ఉన్న అధికారం. దానికి ఇచ్చిన జవాబు తీసుకోవాలి, కౌన్సిల్లో పెట్టాలి, కౌన్సిల్ తీర్మానం చేస్తుంది, దాన్ని పాస్ ఆన్ చేయాలి. కానీ ఏం చేశారు? ఎన్నుకోబడ్డ ఎంపీటీసీని అవమానించి మీటింగ్కి వచ్చినా అని బయటికి వెళ్ళమని చెప్పడం జరిగింది. ఏ కారణంతో? మా పై అధికారి ఆదేశాల మేరకు అని. దానికి సంబంధించిన వీడియో ఉంది, లిఖితపూర్వకం కూడా ఇవ్వటం జరిగింది. దీన్ని జడ్పీ చైర్మన్ దగ్గరికి కంప్లైంట్ చేశాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాం. జడ్పీ CEO గారు నేను అలాంటి సందేశం కానీ అలాంటి ఆదేశం కానీ ఇవ్వలేదని చెప్పడం జరిగింది. ఎంక్వైరీ పెట్టి నిజానిజాలన్నీ బయటకు వస్తాయి. CEO గారు స్పష్టంగా చెప్పారు, నేను ఆదేశాలు ఇవ్వలేదు అని. మరి ఎండిఓ గారు ఏ అధికారంతో చేశారు? అసలు బయటకు పంపించే అధికారమే లేదు. ఇది చాలా తీవ్రంగా పరిగణించి పెద్దల దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. తప్పకుండా ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వటం జరిగింది.
ఇలా ప్రతి విషయంలో ఏ అధికారైనా పరిధి దాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ టార్గెట్ చేస్తే ఊరుకునేది లేదని పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. న్యాయపరంగానే పోరాడతాం, విషయాలు పై అధికారులు తెలియజేస్తాం, కోర్టుకు వెళతాం. ప్రతి ఒక్కరూ మూల్యం చెల్లించుకోక తప్పదు. మీడియా మిత్రుల ద్వారా మరొకసారి మీకు విన్నవించుకుంటున్నా, రూలింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ నాలుగు పనులు ఎక్కువ చేయాలనుకుంటే చేసుకోండి. కానీ అపోజిషన్లో ఉన్నాం కదా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ టార్గెట్ చేస్తే వదిలేది లేదు. వారికి అండగా ఎంత చిన్న విషయమైనా ఎంత పెద్ద విషయమైనా ఎంత పెద్ద వ్యక్తి ఇన్వాల్వ్ అయినా కూడా వారి ముందు నుండి ఈ నియోజకవర్గం ఇన్ఛార్జిగా మా కార్యకర్తలకి అండగా ఉంటాను. అది కోర్టు ద్వారా కానీ పై ఆఫీసర్ల ద్వారా కానీ న్యాయం జరిగే వరకు పోరాడతానని మీ ద్వారా తెలియజేస్తున్నాను.